జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి సందేశం ఏమిటి అంటే, భక్తికి భగవంతుడు లొంగుతాడు అని చెప్పే శక్తివంతమైన సత్యము తప్పకుండా వినుబిడ్డ అని మనకు ఒక చక్కటి సత్యాన్ని మనకి తెలియజేస్తున్నారండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటో తప్పకుండా మనందరము కూడా విందామండి.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య తప్పకుండా ఉంటుంది. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపే శ్రీ రేణుకా ఎల్లమ్మ జ్యోతిష్యాలయము. మల్లికార్జున రాజు గారు మీకు ఫోన్లోనే అన్ని విషయాలకు చెప్పబడును. Phone number six three zero two four double zero eight one four. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ పూర్తి పరిష్కారము అనేది మీకు లభిస్తుంది. Phone number six three zero two four double zero eight one four.
మన సబ్స్క్రైబర్ పెట్టిన ఒక కామెంట్ చూద్దామండి. కాకినాడ దగ్గర జగన్నాథపురం దగ్గర ఉన్న కొవ్వూరు అమ్మవారి గుడికి వెళ్తే చాలా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరి జీవితాల్లో ఎన్నో అద్భుతాలు జరిగినాయి, అవన్నీ జరుగుతున్నాయి కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా గుడికి వెళ్ళండి, చాలా పవర్ఫుల్ అని చెప్తున్నారండి. ఈరోజు అమ్మవారి యొక్క సందేశము విందామండి. ఒక పేద అమాయకపు కృష్ణ భక్తురాలు ఒక గ్రామంలో ఉండేది. గోక్షీరాన్ని, పెరుగు, వెన్న, నెయ్యి అమ్ముకుంటూ జీవనాన్ని సాగించేది. ఆమె ఎక్కడ విన్నదో ఎవరన్నారో గాని కృష్ణార్పణం అనే మాట విన్నది. అదేదో మంత్రం అనుకొని ప్రతి విషయానికి కృష్ణార్పణం అనడము అనేది తను మొదలుపెట్టింది. ఆ పదమెంతగా అలవాటయ్యిందంటే లేవగానే కృష్ణార్పణం, పడుకునే ముందు కృష్ణార్పణం, భుజించే ముందు, భోజనం తరువాత, బయటికి వెళ్ళే ముందు, ఇంటికి వచ్చిన తరువాత కృష్ణార్పణమే. చెత్త ఊడ్చి పారేసేటప్పుడు, గోమయాన్ని ఎత్తి కుప్పగా వేసేటప్పుడు కృష్ణార్పణం అనటమే. ఆవిడ ఇలా మొదలు పెట్టగానే ఆ ఊరిలో కలకలము అనేది చెలరేగింది. ఆ ఊళ్ళోని శ్రీకృష్ణ దేవాలయంలో కృష్ణుడిపై చెత్త గోమయం పడుతుంది. ప్రతిరోజు పూజారి శుభ్రం చేసిన మరునాడు మళ్ళీ చెత్త పడుతుంది. ఎవరికీ అర్థం కాక నిఘా పెట్టారు ఊరి జనమందరి మీద. ఒక స్త్రీ చెత్త ఊడ్చి పారేయడం, అక్కడ కృష్ణుడిపై చెత్తపడటం ఒకే సమయంలో జరగడం గమనించి ఊరందరూ ఈవిడ చేసిన దానికి ఉగ్రులై ఆ దేశపు రాజుగారి దగ్గరకు తీసుకుపోయారు.
రాజుగారు చెప్పిందంతా విని ఆవిడ నాకేమీ తెలియదని ఎంత ఏడుస్తున్నా కారాగార శిక్ష విధించారు. బిన్నురాలై ఏడ్చుకుంటూ కారాగారంలోకి వెళ్తూ కృష్ణార్పణమంది. మరుసటి రోజు స్వామి విగ్రహము వెనుకకు తిరిగిపోయింది. నాకు ఈ పూజలు వద్దు అని బెట్టు చేస్తున్న చిన్ని బాలుల్లాగా అయినా పట్టించుకోకుండా యథాతథంగా ఆ విగ్రహాన్ని మళ్ళీ ముందుకు తిప్పి పూజలు చేశారు. ఆమె కటిక నేలపై పడుకునే ముందు కృష్ణార్పణం అనుకుంది. రెండవ రోజు కృష్ణుడి విగ్రహం నేలపై పడుకొనుంది. ఇక మూడవ రోజు మళ్ళీ దేవాలయాన్ని తెరుద్దామని ఎంత ప్రయత్నించినా గర్భగుడి తలుపులు తెరుచుకోలేదు. ఈలోగా కారాగారంలో గట్టిగా ఏదో తగిలి ఆమె కాలు బొటనవేలు నుండి రక్తము అనేది ధారాపాతంగా ద్రవించసాగింది. అప్రయత్నంగా కృష్ణార్పణం అనగానే గాయము అనేది మాయమైంది. అది చూసిన కారాగృహాధికారి ఆ వెంటనే రాజుగారికి చెప్పాడు. అదే సమయంలో ఆ ఊరి జనం కూడా రాజుగారి దగ్గరకు చేరుకున్నారు. మహాప్రభో, శ్రీవారి విగ్రహం బొటనవేలు నుంచి ధారాపాతంగా రక్తం వస్తుంది, ఎన్ని కట్లు కట్టినా కూడా ఆగట్లేదు, విషయము అర్థము అవ్వటం లేదు అని అందరూ కూడా వాపోయారు. రాజుగారు వెంటనే ఆ స్త్రీని పిలిపించి అడిగారు, నీ గాయం అకస్మాత్తుగా ఎలా నయమైపోయింది? నాకు తెలియదు అంది. సరే, ఏదో మంత్రం చదివావట కదా, అది ప్రశ్నిస్తే ఆమె కృష్ణార్పణం అనే అన్నాను అని బదులించింది. సభలోని వారందరూ కూడా హతాశులయ్యారు. ఆమెని నీకు కృష్ణార్పణం అంటే ఏమిటో తెలుసా అని అడిగితే తెలియదు, ఏదో మంత్రం అనుకుంటున్నా, ఎవరో అంటుంటే విని అనడము అనేది మొదలుపెట్టాను. అలా అనటం తప్ప అండి? ఆ మంత్రము నేను జపించకూడదా? అయితే తెలియక చేసిన తప్పుని క్షమించండి అని ఏడుస్తూ బేలగా అన్నది. సభికులందరి కళ్ళు చెమ చెమర్చాయి ఆమె అమాయకత్వానికి. ఆమెకు కృష్ణార్పణం అనడంలో అర్థాన్ని వివరించి కాళ్ళ మీద ఉన్న పడ్డారు. అందరూ కూడా ఆమె కాళ్ళ మీద పడ్డారు. ఇంతలో ఆమె ఘోరాతి ఘోరంగా రోదించడం మొదలుపెట్టింది. అయ్యో, తెలియక ఎంత అపరాధం చేశాను, స్వామివారి మీద చెత్త పోశాను, నా గాయాన్ని కృష్ణుడికి అంటగట్టాను, నా పాపానికి శిక్షేముంటుంది అనుకుంటూ శ్రీకృష్ణాలయానికి పరుగు పరుగున పోయింది. చిరునవ్వులు రూపుతున్న నందకిషోరుని చూడగానే ఆమెకి కర్తవ్యం బోధపడింది. ఆ రోజు నుంచి శుద్ధిగా భోజనం వండి తినే ముందు కృష్ణార్పణం అనడము మొదలుపెట్టింది. శ్రీకృష్ణుడు తృప్తిగా వచ్చి ఆ భోజనాన్ని ఆరగించడము అనేది మొదలుపెట్టాడు. సకల చరాచర సృష్టికర్త తానంతట తానే కావాల్సింది తీసుకోగలడు. భోజనమైన తరువాత కొడుకు ఇచ్చిన ఎంగిలి తినుబండారాన్ని తండ్రి వద్దనకుండా తండ్రి వద్దనకుండా ఆప్యాయంగా ఎలా తింటాడో అలాగే భక్తులు పరిపూర్ణమైన భక్తితో సమర్పించిన దానిని కూడా అత్యంత ప్రేమపూర్వకంగా స్వీకరిస్తాడు భగవంతుడు. ఆమె భక్తి భావాన్ని లోకానికి చాటి చెప్పడానికి చెత్తనే తనపై వేసుకున్న భక్తలోలుడి లీలలను మనము కొనియాడడానికి మాటలు ఉన్నాయంటారా అని ఈరోజు మనకి వారాహి అమ్మవారి సందేశం ఏమిటి అంటే, భక్తితో నన్ను కొలవండి, నన్ను పిలవండి. నన్ను భక్తితో కొలిచిన వారికి నేను సదా ఎల్లప్పుడూ వారిని రక్షించి కాపాడుతూ ఉంటాను, వాళ్ళ కోరికలన్నీ కూడా తీరుస్తాను అని వారాహి అమ్మవారు ఈరోజు ఈ కథ రూపంలో మనందరికీ తెలియజేస్తున్నారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై వారాహి మాత.